నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ అవసరాల కోసం కొన్ని అప్పులు చేస్తుంటారు. దూర ప్రాంత ప్రయాణాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి పనులను జాగ్రత్తగా చేపడుతుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని కోరుకుంటారు. చేపట్టిన పనుల్లో అనుకూలతలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగుల యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన సందర్భాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో లాభసాటితో కూడినటువంటి ఆనందాలు ఉంటుంటాయి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వేరువేరు రూపాలలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు నిరుద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ప్రయత్నాలు ఒక కొలిక్కి రాగలుగుతూ ఉంటాయి. ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. కన్యారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. బాధ్యతతో కూడినటువంటి చక్కని పనులు చేపట్టి అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. విద్యా ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో గతంలో ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి.
తులారాశి వారు ఈరోజు ఉద్యోగ విషయాల్లో ఏర్పడిన చికాకులను తగ్గించుకునే ప్రయత్నం చేయగలుగుతారు. అధికారులతో వ్యవహరించే సందర్భంలో సమన్వయంతో పనిచేస్తూ ఉండాలి. ఇక ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందడం కూడా మంచిది. గృహ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. అధికారులతో ఉన్న సమస్యలు తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి రాహుకాలంలో దీపారాధన సమర్పణ చేసి కుంకుమార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు వ్యాపారపరమైనటువంటి పెట్టుబడులు చేపట్టే అవకాశాలు ఉంటుంటాయి. ఆర్థిక పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా పెరిగేటటువంటి అవకాశాలుంటాయి. గతంలో మీరు తీసుకున్న అప్పుల ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించి చిత్రాన్నమును నివేదన చేయండి. మీనరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఎదురవుతూ ఉన్నటువంటి సమస్యలను తెలివిగా అధిగమిస్తారు. ఇక ఆర్థిక వనరులను పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. స్థిరమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళుతూ ఉంటారు. క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.